హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికి కూడా happy new year friends. Wish you a very very happy new year friends. ఈ నూతన సంవత్సరం అంతా కూడా మీరు సుఖ సంతోషాలతోటి, ఆనందోత్సాహాలతోటి సుఖజీవనం దేవుడు మీ అందరికీ అనుగ్రహించాలని మేము మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము, కోరుకుంటున్నాము. అన్ని విషయంలో కూడా దేవుడు మీ కుటుంబాలను ఆశీర్వదించాలని, దీవించాలని ప్రార్థిస్తున్నాం ఫ్రెండ్స్. మీరు ఎల్లప్పుడూ కూడా మా ప్రార్థనలో జ్ఞాపకం ఉంటారు. మరోసారి మీ అందరికీ కూడా ఈ నూతన సంవత్సరపు శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను ఫ్రెండ్స్. Thank you friends.
మాట్లాడండి, ఇంకా మాట్లాడొచ్చు, టైం ఉంది చాలా. మాట్లాడండి. నూతన సంవత్సరంలో మీరేం కోరుకుంటున్నారో అవన్నీ జరగాలని.
ఫ్రెండ్స్, మరి మా మిస్సెస్ ఇంకా మాట్లాడమని కోరుతుంది. అయితే మరి ఈ నూతన సంవత్సరంలో మీరు చేపట్టబోయే కార్యక్రమాలు కానీ, మీ యొక్క ఆలోచనలు, మీ తలంపులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా దేవుడు సఫలపరచాలని, వాటిని నెరవేర్చాలని మేము ప్రార్థిస్తాము. మరి మనం కొత్త సంవత్సరం అనగానే కొన్ని కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాము. మరి మీరు కూడా అనేక విషయాల్లో కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకుని ఉంటారు. మరి ఆ కొత్త నిర్ణయాలన్నింటినీ కూడా మరి దేవుడు సఫలపరచాలని మేము కోరుకుంటున్నాము. వాటన్నింటిలో విజయం చేకూర్చాలని కూడా మేము కోరుకుంటున్నాము. ప్రభు, మరి నూతన సంవత్సరము అనగానే అందరికీ కూడా సంతోషమే. ఎందుకంటే ఈ నూతన సంవత్సరం అయినా కానీ మన ఆలోచనలను, మన తలంపులను మరి దేవుడు మరి.